Welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వీకోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు వీకోట మార్కెట్లో స్టాక్ ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో స్టాక్ అనేది నిన్నటికంటే కొద్దిగా తగ్గముఖం పట్టింది అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్న ఎక్కువగా ధరలు పోలేనందువలన ఎవరు కూడా రైతులు కోయలేదని కూడా చెప్పుకోవచ్చు. ఇక రేట్లు అనేవి నిన్నటికంటే ఈరోజు కేజీ పైన ఐదు రూపాయల ధర పెరిగినట్లా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి మనకు బస్తా వంద రూపాయలతో నుండి ఇరవై ఐదు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధర పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు మాత్రము ఇరవై ఐదు రూపాయలు శాంపల్ పూలు పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపల నేను కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా ఆరెంజ్ వచ్చేసి ఇరవై ఐదు ఇరవై ఆరు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధరలు అయితే పలికాయి ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి రోజా పూలు గత మూడు రోజులుగా ధరలు ఏమాత్రం పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ రోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి పది రూపాయలతో నుండి నలభై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి, అది కూడా ఒకటి రెండు బ్యాగులు మాత్రమే నలభై రూపాయలు పోయింది. మిగతా అంతా కూడా ఇరవై ఇరవై ఐదు ముప్పై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వస్తే చామంతి పూల విషయం కూడా ధరలోని ఏమాత్రము పెరగలేదు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా సేల్స్ లేనందువలన వ్యాపారస్తులు ఎవరూ కూడా కొనలేని పరిస్థితి అయితే ఉంది. అందువల్లనే ధరలు అనేవి అమాంతంగా తగ్గిపోయాయని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా పది రోజుల వరకు ముహూర్తాలు స్టార్ట్ అయ్యే వరకు కూడా ఈ రేట్లు అనేవి ఇలాగే ఉంటాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ చామంతి పూలు వచ్చేసి మనకు పది రూపాయలతో నుండి నలభై రూపాయలు ధర అయితే పలకడం అయితే జరిగింది. రబ్బర్ వచ్చేసి పదహైదు ఇరవై రూపాయలు, వైలెట్ వచ్చేసి ఇరవై నుండి ముప్పై ముప్పై ఐదు, ఇక మెరబల్ వచ్చేసి నలభై రూపాయలు ఈ రేట్లు అయితే పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక వైట్ వచ్చేసి మనకు నలభై రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ధరలు బంతిపూల ధరలు అనేవి ఇలాగే ఉన్నాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఎల్లో వచ్చేసి పది నుండి పదహైదు రూపాయలు, రెడ్ వచ్చేసి ఇరవై ఇరవై రెండు రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధరలు అయితే పలికాయని చెప్పారు. ఇక రోజా పూల విషయానికి వస్తే రోజా పూలు ముప్పై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధర అయితే పలికింది అని చెప్పారు. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపల నేను కూడా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చామంతి అనేది ఇరవై నుండి ఇరవై ఐదు ముప్పై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ధరలు పోయాయి. మిగతా అంతా కూడా ముప్పై రూపాయల ధర లోపలనే కూడా పోయాయని చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నాయో మన ఛానల్ ప్రత్యక్షంగా పరోక్షంగా చూపిస్తుంది కాబట్టి మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది రైతులు మన ఛానల్ చూస్తున్నారు చూస్తున్నారు అంతేగాని లైక్ చేసి షేర్ చేయడం లేదు. మీరు లైక్ చేసి షేర్ చేసి ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులు అనేది చూస్తారు friends. Thank you for watching my channel.
రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ముప్పై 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 ఐదు ముప్పై ఐదు నలభై రూపాయలు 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 నలభై ఐదు రూపాయలు నలభై ఐదు రూపాయలు యాభై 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 రూపాయలు.
ముప్పై ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై సురేష్ ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై ఐదు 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 రూపాయలు నా పది రూపాయలు పది రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ముప్పై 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 ముప్పై రూపాయలు ముప్పై ముప్పై రూపాయలు ఇది ఇది ముప్పై సున్నా ముప్పై ఐదు రూపాయలు ముప్పై రెండు రూపాయలు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు రూపాయలు ఐదు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు సున్నా ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు రూపాయలు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు రోజులు పది రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఐదు రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు నా పది రూపాయలు ఐదు రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు ముప్పై రూపాయలు ముప్పై రూపాయలు.
రూపాయలు ఇరవై ఏడు రూపాయలు ఇరవై ఏడు రూపాయలు రూపాయలు పది రూపాయలు పదహైదు రూపాయలు పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పదహైదు రూపాయలు పదహైదు రూపాయలు పదహారు రూపాయలు పదహారు రూపాయలు పదిహేడు రూపాయలు పద్దెనిమిది రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు పదహైదు రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై ఒక రూపాయలు ఇరవై ఒక రూపాయలు పది రూపాయలు పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు పద్నాలుగు రూపాయలు పదహైదు రూపాయలు పదహైదు రూపాయలు రూపాయలు ఎనిమిది రూపాయలు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు పదకొండు రూపాయలు పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు పన్నెండు రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు పదకొండు రూపాయలు పన్నెండు రూపాయలు పదమూడు రూపాయలు పద్నాలుగు రూపాయలు పదహైదు రూపాయలు ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు తొమ్మిది రూపాయలు తొమ్మిది రూపాయలు పది రూపాయలు పది రూపాయలు.
చెప్పు. అదే ఐదు.